నమస్కారం, ybrant bhakti టీవీ ప్రేక్షకులకు స్వాగతం. లక్ష్మి గారు, ఫైనల్గా మీనరాశి వాళ్ళకి ఈ శని వక్రీకరణ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అండ్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, పాటించవలసిన పరిహారాలు ఏంటి?
మీనరాశికి వచ్చేటప్పటికి మనకి పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు కూడా మనకి ఈ మీనరాశిలోకి వస్తాయి. రాశ్యాధిపతి వచ్చి గురువు.
ఓకే.
అయితే వీళ్ళకి లాభ వ్యయాధిపతి అయ్యాడు. లాభ వ్యయాధిపతి అయ్యాడు. వీళ్ళకి ఈ సంవత్సరం నుంచి అంటే మనకి వీళ్ళకి ఫస్ట్ ఏళ్ళనాటి శని అంటే వీళ్ళకి మామూలుగా 2.5 2.5 2.5 సంవత్సరాల్లో వీళ్ళకి మొదటి 2.5 సంవత్సరాలు మీనరాశి వాళ్ళకి ఏళ్ళనాటి శని అనేది మొదలైంది. ఈయన ఎక్కడున్నాడు? శని ఏ స్థానంలో ఉన్నాడు?
ఓకే.
వ్యయ స్థానంలో ఉండి వక్రీకరించి మళ్ళీ లాభస్థానం వైపు చూస్తున్నాడు.
ఓ.
లాభస్థానం అనేది ఆల్రెడీ మనకి ఇన్వెస్ట్మెంట్స్, మన కోరికలు అంటే మనం నెరవేర్చుకునే మన లక్ష్యాలు నెరవేర్చుకోవడం, సో వీటిని అన్నిటిని కూడా ఇండికేట్ చేస్తూ ఉంటుంది.
అవును.
సో దానికేసి చూస్తున్నాడు, వక్రీకరించడం వ్యయంలో వక్రీకరించి ఉన్నాడు. సో ఈ ఏనాడు శని ప్రభావం వల్ల విద్యార్థులకు అవ్వచ్చు, ఉద్యోగస్తులకు అవ్వచ్చు, ఎవరికైనా సరే కొద్దిగా వ్యవహారం కొద్దిగా డౌన్ అవ్వడం, అంటే గురుబలం కూడా లేకపోవడం, విద్యార్థులకైతే శ్రద్ధ తక్కువగా ఉండడం, ఇతర వ్యాపకాలు ఎక్కువగా ఉండడం, ఖర్చులు ఎక్కువగా, శ్రమ ఎక్కువ తిరుగుతూ ఉండడం, ఒక పని ఏదో ఒక పని వరకు వెళ్ళడం, అక్కడికి వెళ్ళిన తర్వాత పని మర్చిపోవడం, ఓ బస్సాలు తిరుగుతూ ఉంటారు చూడండి కొంతమంది, ఎందుకు తిరుగుతున్నామో తెలీదు.
ఓకే. ఓకే. <laughs> అవును.
ఆ వ్యవహారపరంగా మనకి టైంకి వెళ్ళలేకపోవడం. 2, కాస్త కొంచెం సమాజపరంగా వ్యవహారపరంగా కొంత మన గౌరవానికి కానీ మనది ఏదైనా డౌన్ అవుతోందేమో అని ఫీల్ రావడం.
ఓకే.
హాస్పిటలైజేషన్ మనకనే కాదు, అంటే ఆ రాశిలో ఉన్న వాళ్ళకనే కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కావచ్చు, భార్యకు కావచ్చు, భర్తకు కావచ్చు, పిల్లల కోసం కావచ్చు, పెద్దవాళ్ళ కోసం కావచ్చు, ఎవరి కోసం ఏదో రకంగా మనం హాస్పిటల్ని దర్శనం చేసుకుని రావడం.
ఓకే.
అంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా అంతే కదా. అంటే సో కొంత కర్మ ఫలితం అనేది ఉన్నప్పుడు మనకే అవ్వాలని రూల్ లేదు, ఏదో రకంగానైనా సరే మనం వాళ్ళ సహాయం రూపంలో, ఇప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ కోసం వెళ్ళాల్సి వస్తుంది, ఓ పూట అక్కడ ఉండాల్సి వస్తుంది, అక్కడ అన్నీ చూడాల్సి వస్తుంది, తప్పదు.
అవును. అవును. ఓకే. అవును.
సో కాబట్టి ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం 12th హౌస్లో ఉన్నాడు కాబట్టి, ఆయన వక్రీకరించి ఉన్నాడు కాబట్టి కొంత వ్యతిరేక ప్రభావం, అందులో వక్రీకరించి లాభస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఇది వరకు ఏదైనా స్ట్రక్ అంటే బ్లాక్స్ ఏర్పడే ఉంటే, అంటే లాభాల్లో కానీ, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసే వ్యవహారాలు అంటే ఇప్పుడు ఎగుమతులు దిగుమతులు వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి సంబంధించినవి అవి వాటివి ఏవైనా వాటికి సంబంధించిన లోన్స్ కావచ్చు, వాటికి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, సిగ్నేచర్స్ అనో అథారిటీస్ నుంచి మనకు రావాల్సినవి ఇవన్నీ ఏమైనా బ్లాక్ అయిపోయిన ఉంటే అవన్నీ కూడా నెమ్మదిగా ఓపెన్ అప్ అవ్వడం, నెమ్మదిగా దారులు అంటే వ్యవహార పరంగా లాభస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి దానికి సంబంధించినవన్నీ కూడా నెమ్మదిగా అవుతాయి.
ఓకే. అవును. హ్మ్. ఓకే. హ్మ్.
అయితే దీంతో పాటుగా ప్యారలల్గా ఏమవుతుంది అంటే ఇటు పక్కన కొంత ఇవి కూడా ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంటుంది.
హ్మ్.
అంటే ఇటు పనులు అవుతూనే ఉంటాయి, ఇటు పక్కన పడాల్సిన ఖర్చులు.
ఖర్చు.
అంటే ఇక్కడ మనం ఎలా ఉంటుంది అంటే సింపుల్గా చెప్పాలంటే మనం ఒక వ్యాపారం చేసాం, దానికి కావాల్సిన వ్యవహారపరంగా కావాలి.
హ్మ్. అవును.
దానికి మామూలుగా అయితే మనం డబ్బులు ఇవ్వక్కర్లేకపోవడమో, ఫ్రీ సర్వీసో ఇచ్చినా కూడా కొంత ఇవ్వడమో అవుతుంది.
హ్మ్.
కానీ ఇక్కడ ఏమవుతుంది, 5,000 ఇచ్చే చోట 10,000 ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
ఇక్కడ మరి ఖర్చు బ్యాలెన్స్ అవుతుంది కదా, లాభస్థానాన్ని చూపెడుతోంది, వ్యయ స్థానాన్ని ప్రభావం వక్రీకరించింది కాబట్టి దాని ప్రభావం కూడా చూపెడుతోంది.
అవును. <chuckles> అవును. వ్యయస్థానంలో ఉన్న హ్మ్.
సో ఇలాంటివన్నీ కూడా కోరికలు తీరుతాయి, కానీ కష్టపడాలి.
ఓకే.
ఎలా కష్టపడాలి?
హ్మ్.
తిరగాలి.
ఓకే.
ఎక్కడికో వెళ్తాం, మధ్యలో కారు ఆగిపోతుందో, బండి ఆగిపోతుందో, బస్సు దొరకదో, ఏదో అవుతుంది.
హ్మ్.
కంపల్సరీ 1 కిలోమీటర్ నడవాల్సి వస్తుంది.
హ్మ్.
వెళ్తాం, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత వ్యవహారం అవుతుంది. కానీ ఇక్కడ ముందర శ్రమ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. హ్మ్. అనుకోని అడ్డంకులనేవి వస్తూ ఉంటాయి.
అడ్డంకులు ఉంటాయి, కష్టపడాలి, పని అవుతుంది, కష్టపడాలి.
కానీ పనవుతుంది. హ్మ్.
కష్టపడినప్పుడు మాత్రమే పని అవుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది అది.
<chuckles> ఓకే.
కష్టపడితే మాత్రమే పని అవుతుంది.
పనవుతుంది.
ఎందుకంటే ముందు వ్యయస్థానంలో వక్రీకరించాడు, వక్రీకరించడం వల్ల లాభస్థానాన్ని చూస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వక్రీకరణ అనేది ఎక్కడైతే జరిగిందో అది శ్రమింపజేసే స్థానం కాబట్టి శ్రమను అధికంగా ఇవ్వాలి, ఖర్చు పెట్టాలి. కాబట్టి ఆ శ్రమని మనం ఎలా ఖర్చు పెడుతున్నాము అనేది ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
నువ్వు ధార్మికంగా ఖర్చు పెడుతున్నావా, నీ యొక్క జీవనశైలి కోసం ఖర్చు పెడుతున్నావా, లేదా అధర్మం కోసం ఖర్చు పెడుతున్నావా, దాన్ని బట్టి రిజల్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
ఈ 12వ స్థానంలో నువ్వు చేసే పనిని బట్టి 11వ స్థానంలో నీ లాభం అనేది ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో కాబట్టి మనం వేసుకునే ప్లాన్స్ ఏమున్నాయి, ఏం చేయాలి అవన్నీ కూడా క్లిస్టర్ క్లియర్గా ఉండి ముందుకు వెళ్ళిపోతూ ఉంటే అది ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వివిధ రంగాల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరే, ముఖ్యంగా రాజకీయ నాయకులు కాస్త కొంచెం డిషుమ్ డిషుమ్లు ఇలాంటివి కంపల్సరీగా ఉండడం, మాటలు పడడం.
హ్మ్. హ్మ్. ఓకే.
నెక్స్ట్ కొంత స్పౌస్ ఇలాంటి వాళ్ళ వ్యవహారాల్లో వాదోపవాదాలు ఉండడం, ఇలాంటివి కూడా మనకి కనబడుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వ్యవహారం అనేది కొంత బాగాలేనప్పుడు, ఏనాడు శని ప్రభావము అవి ఇవి అన్నీ ఉన్నప్పుడు కొంత మనకి ఉండే అవకాశాలు అనేవి తగ్గిపోతాయి.
హ్మ్.
మామూలుగా ఉన్నప్పుడు ఇన్ని అవకాశాలు ఉంటే ఇప్పుడు ఇన్ని అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి ఆ తక్కువ అవకాశాల్లోంచే మనం ప్రతి సమస్యని కూడా నెట్టుకుంటూ ముందుకు రావాల్సి ఉండాలి. సో దీనికి కంపల్సరీ దైవబలం అనేది అవసరమే.
ఓకే. అవసరమవుతుంది.
మనం ఇంతకుముందు వాటిల్లో కూడా చెప్పుకున్నాం, శని భగవానుడికి అధిష్టాన దేవత ఈశ్వరుడు కాబట్టి ఈశ్వర ఆరాధన చేసుకుంటూ ఉండడం, గురుచరిత్ర పారాయణ చేసుకుంటూ ఉండడం, వీళ్ళు గురుబలం కూడా లేదు కాబట్టి గురుచరిత్ర పారాయణ చేసుకుంటూ ఉండడం, గోవుకి ఏమైనా ఆహార పదార్థాలు తీపిస్తూ ఉండడం, ఇలాంటి వ్యవహారపరంగా అంటే మనకి ఎక్కువ ఖర్చుతో కూడుకున్నవి కావు ఇవేవి.
అవును.
ఓ 20 రూపాయలు ఆకుకూర కొనుక్కున్నాం అనుకో, అంత ఆకుకూర వస్తుంది, గోవుకు పెట్టచ్చు, మనమేం వేలికి వేలు ఖర్చు పెట్టేవి ఏం కాదు ఇవన్నీ.
అవును.
సో ఇలాంటివి చేస్తూ ఉండడం, శనగలు నానబెట్టి, శనగలు అంటే రాష్ట్రాధిపతి కూడా ఆయన ఏడు బలం లేదు కాబట్టి శనగలు నానబెట్టి కాస్త ప్రసాదంగా పంచిపెట్టడం, లేదా గోవుకి తినిపించవచ్చు, లేదా ఇలా కూడా పంచిపెట్టవచ్చు, ఇలాంటివి చేయడం. అలాగే ప్రతిరోజు కూడా <clears throat> ఈ యొక్క శని భగవానుడికి సంబంధించి శ్లోకాన్ని ఏదైనా చదువుకోవడం. అలాగే మనకి సోమవారాలు గుళ్ళో అభిషేకం, అంటే ఇప్పుడు శివశేఖం అభిషేకం చేయించుకోవడం.
ఓకే. శివుడికి అభిషేకం
ఎందుకంటే ఇప్పుడు మనకి ఇంట్లో చేయించుకుంటే ఎక్కువ అవుతుంది, గుళ్ళో అనుకో 100 200 టికెట్ కడితే సామూహికంగా చేస్తారు, సరిపోతుంది.
అవును.
సో వ్యవహారపరంగా అట్లా చేసుకోవడం, దైవ దర్శనం సాధ్యమైనంత వరకు దైవ దర్శనాలకు వెళ్తూ ఉండడం.
ఓకే.
అంటే ఏదో మడి కట్టుకుని కూర్చుని ముక్కు మూసుకుని 24 గంటలు జపం చేయమని కాదు నేను అన్నది. ఏంటంటే మన రోజు మనకుండే ప్రయారిటీస్లో దీనికి కూడా కొద్దిగా ఒక టైం, ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు దీనికి టైం ఇవ్వడం, అక్కర్లేని విషయాలను తగ్గించుకుని ఏవైతే ఉన్నాయో దీనికి ఇంపార్టెన్స్ దానికి ఇచ్చుకోవడం ద్వారా ఈ వ్యతిరేక ప్రభావం ఏదైతే ఉందో అది తగ్గడం.
ఓకే.
ఇది గోచారమే కాబట్టి జన్మజాతకం కూడా చూసుకోవాలి కాబట్టి ఈ రెండు క్లబ్ చేసుకున్నప్పుడు మనకు కలిపినప్పుడే పూర్తి రిజల్ట్ అనేది మనకి రావడం అనేది జరుగుతుంది.
ఓకే.
సో దీన్ని వ్యవహారపరంగా చూసుకుంటూ మన జాతకాలను కూడా ఎప్పటికప్పుడు చూసుకుంటూ, ఎందుకంటే ఈ జాతకాలు ఇవన్నీ ఎందుకు చూసుకోవడం మూఢనమ్మకం అని కాదు, కానీ జ్యోతిష్యం అనేది రాబోయేది ఏదైనా మంచి కానీ చెడు కానీ, చెడు ఒకటైతే చెప్తుంది కాదు, మంచి కానీ చెడు కానీ ఏదైనా ఉంది అంటే అది చెప్తుంది, ఇండికేట్ చేస్తుంది.
ఓకే.
నీకు ఈ భవిష్యత్తులో రాబోయే దాంట్లో ఈ టైం పీరియడ్ ఆఫ్ టైం నీకు బాగుంది కాబట్టి నీకు ఇప్పటి వరకు అవ్వలేని పనులు ఏమైనా ఉంటే చేసుకో, ఈ పీరియడ్ ఆఫ్ టైంలో బాగాలేదు కాబట్టి అనవసరమైన వ్యవహారాల్లో దూరకు, ఇండికేట్ చేస్తుంది.
ఓకే. ఓకే.
సో బుద్ధి అనేది మన ఇష్టం.
ఓకే.
సో దానికి దైవబలం తోడైతే ఏమవుతుందంటే మనం మన ఆలోచనలు కరెక్ట్గా ఉంటాయి.
అవును.
దైవాన్ని ఎందుకు ఆరాధించడం అండి బాగాలేనప్పుడు అనుకుంటే మన ఆలోచనలు బాగాలేనప్పుడే వంకర బుద్ధిని పడతాయి.
<chuckles> అవును.
సో ఆ వంకర బుద్ధి నుండి సవ్య బుద్ధిలోకి వెళ్ళడానికి దైవ అనుగ్రహం ఉపయోగపడుతుంది. ఇలాంటి నియమాలు పాటించుకుంటే ఈ శని భగవానుడు వక్రీకరించే 139 రోజులు కూడా వీళ్ళు హాయిగా ఉండడం, తర్వాత వక్రత్యాగం పొందిన తర్వాత ఈ చేసిన ఏదైతే మన దైవబలం ఉందో అదంతా కూడా అక్కడికి రావడం అనేది జరుగుతుంది.
ఓకే.